మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఎన్టీఆర్ ఇటీవల కాంతారః చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రిషబ్ శెట్టి దర్శకత్వంపై ప్రశంసలు కురిపించారు. తన చిన్ననాటి కథలను రిషబ్ శెట్టి కాంతార రూపంలో నిజం చేశారని వెల్లడించారు. డ్రాగన్ సినిమా గురించి కూడా అప్డేట్ ఇచ్చారు. ఎన్టీఆర్ ఇటీవల వార్ 2తో డిజప్పాయింట్ చేశారు. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. ఈ క్రమంలో ప్రస్తుతం ఆయన డ్రాగన్ మూవీపై ఫోకస్ పెట్టారు. తాజాగా ఎన్టీఆర్ కాంతారః చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్లో సందడి చేశారు. ఈ ఈవెంట్కి ఆయన గెస్ట్గా హాజరయ్యారు. ఇటీవల ఎన్టీఆర్ గాయపడిన విషయానికి తెలిసిందే. ఓ యాడ్ చేస్తూ ఆయన స్టేజ్ మీద నుంచి కిందపడ్డారు. దీంతో వెన్నెముకకి, కుడిచేతికి మధ్య గాయమైంది. ఆ గాయంతోనే ఇబ్బంది పడుతూ కాంతార 2 ఈవెంట్కి వచ్చారు ఎన్టీఆర్. ఈవెంట్లో కూర్చున్నప్పుడు ఇబ్బంది పడుతూ కనిపించారు. నొప్పిగా ఉందని, ఎక్కువసేపు మాట్లాడలేనని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఎలాంటి హడావుడి లేకుండా రిషబ్ శెట్టి గురించి, తమ మధ్య అనుబంధం గురించి, కాంతారః చాప్టర్ 1 సినిమా గురించి తెలిపారు. అదే సమయంలో తన చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు వాళ్ల అమ్మమ్మ చెప్పిన కథలను గుర్తు చేశారు. ఆ విషయాలను ఎన్టీఆర్ చెబుతూ, మా అమ్మమ్మ నాకు చిన్నప్పుడు నుంచే కొన్ని కథలు చెప్పడం మొదలు పెట్టింది. ఈ కథ నిజంగా జరుగుతుందా అని అప్పుడు అనుమానం కలిగేది. కానీ అవి బాగా నచ్చేవి. ఆవిడ చెప్పినప్పుడల్లా చాలా ఇంట్రెస్ట్ వచ్చేది. ఆ పింజుల్లి గుడిఘాట్ చిన్నప్పుడు నుంచి నాటుకుపోయింది. కానీ ఏనాడు అనుకోలేదు, చిన్నప్పుడు నేను విన్న ఆ కథల గురించి ఒక దర్శకుడు సినిమా తీస్తాడని. అతను మరెవరో కాదు, నా బ్రదర్ రిషబ్ శెట్టి అని తెలిపారు ఎన్టీఆర్. చిన్నప్పుడు విన్న కథలను వెండితెరపై ఆవిష్కరించిన రిషబ్ శెట్టికి ఆయన thanks చెప్పారు. ఈ సందర్భంగా కాంతార మూవీ అనుభవాన్ని పంచుకుంటూ, నేను చిన్నప్పుడు విన్న కథ తెరపై చూసినప్పుడు నాకు మాటలు రాలేదు. కథ తెలిసిన నేనే అంత ఆశ్చర్యపోతే ఆ కథ తెలియని వాళ్లు చూసి ఏమయ్యారో అదే కాంతార రిజల్ట్. చాలా అరుదైన దర్శకుడు రిషబ్. 24 క్రాఫ్ట్లో అన్ని క్రాఫ్ట్స్ని ఆయన డామినేట్ చేయగలరు. రిషబ్ లేకపోతే నిజంగా ఈ సినిమాని ఈ లెవెల్లో తీయగలిగేవారా అనిపిస్తుంది. ఉడిపి కృష్ణుడు గుడికి తీసుకెళ్లాలని మా అమ్మ కోరిక. రిషబ్ లేకపోతే ఆ దర్శనం అలా అయ్యేది కాదు. ఆ భాగ్యం కలిగేది కాదు. పనులన్నీ మానుకొని కుటుంబ సభ్యులులాగా మాతో వచ్చారు. సొంత కుటుంబ సభ్యులులాగా చూసుకున్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు కాంతార చాప్టర్ 1 కోసం ఆయన ఎంత కష్టపడుతున్నారో చూసే అవకాశం దొరికింది. ఈ సినిమా తీయడం అంత ఈజీ కాదు. ఒక గుడికి తీసుకెళ్లారు. నిజానికి ఆ గుడికి వెళ్లడానికి మార్గమే లేదు. అలాంటి మార్గాన్ని క్రియేట్ చేసుకున్నారు అని ఎన్టీఆర్ చెప్పారు. కాంతార రిషబ్ శెట్టి డ్రీమ్. ఈ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి హోంబలే ఫిల్మ్స్ సపోర్ట్ చేశారు. ఇండియన్ ఫిలిమ్స్లో ఒక గొప్ప బ్లాక్ బాస్టర్ చిత్రంగా ఈ చిత్రం ప్రస్ఫుటంగా కనబడాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అని తెలిపారు ఎన్టీఆర్. రిషబ్ శెట్టి దర్శకత్వం వహిస్తూ హీరోగా నటించిన కాంతారః చాప్టర్ 1 చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించింది. ఈ చిత్రాన్ని హోంబలే ఫిల్మ్స్ నిర్మిస్తోంది.
దసరా కానుకగా అక్టోబర్ 2న ఈ మూవీ గ్రాండ్గా కన్నడ, తెలుగుతోపాటు తమిళం, మలయాళం, హిందీలో విడుదల కాబోతుంది. ఈ ఈవెంట్లో డ్రాగన్ మూవీ అప్డేట్ ఇచ్చారు నిర్మాత రవిశంకర్. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న డ్రాగన్ మూవీని మైత్రీ మూవీ మేకర్స్ నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే. ఆ చిత్రం గురించి రవిశంకర్ మాట్లాడుతూ, వచ్చే నెలలో షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నామని, గ్యాప్ లేకుండా సినిమాని పూర్తి చేయబోతున్నామని తెలిపారు. ముందుగా చెప్పిన డేట్కి, అనుకున్న విధంగా సినిమాని పూర్తి చేసి రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇక సినిమా అదిరిపోతుందని, ఎన్ని అంచనాలు పెట్టుకున్నా దాన్ని మించి ఉంటుందన్నారు. అదే సమయంలో కాంతార 2 ఈవెంట్లో హీరోయిన్ రుక్మిణి వసంత్ మాట్లాడుతూ డ్రాగన్లో తాను హీరోయిన్ అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. ఇన్నాళ్లు రుక్మిణి హీరోయిన్ అనేది రూమర్గానే ఉంది. తాజాగా క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు ఎన్టీఆర్ గురించి ఆమె చెబుతూ, ఆయన డిక్షనరీ అని తెలపడం విశేషం. ఎన్టీఆర్ తన వ్యక్తిగత అనుభవాలను పంచుకుంటూ, రిషబ్ శెట్టి అంకితభావం, నైపుణ్యాన్ని కొనియాడారు. కాంతారః చాప్టర్ 1 కోసం రిషబ్ పడిన శ్రమను వివరించారు. ఈ సంభాషణలు సినిమాపై అంచనాలను మరింత పెంచాయి.